గేట్ రోడ్డు డీజీపీ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర స్థాయి సమావేశం నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని జిల్లాల్లోని హోటల్ యజమానులు, రాష్ట్ర అసోసియేషన్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు. జనవరి ఇరవై నాలుగవ తేదీ జొమాటో, స్విగ్గీ సంస్థలతో ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నామని కృష్ణారెడ్డి తెలిపారు. జీఎస్టీపై ప్రభుత్వానికి తమ సమస్యను తెలియజేయాలని, హోటల్ పరిశ్రమలకు పరిశ్రమల స్టేటస్ అందించాలని కోరారు. కొన్ని ప్రాంతాల్లో రాత్రి పన్నెండు గంటల వరకు వ్యాపారం సాగించుకునేందుకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరాలని సభలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు, honorary secretary Ramana, executive secretary Kondaiah, ప్రజల లక్ష్మీనారాయణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వసంతకృష్ణ, సాంబశివరావు, రాజు వర్మ, అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లాలో ప్యాకెట్ యాప్ను ప్రారంభించి నెల్లూరు నగర హోటల్ యజమానులు దీని ద్వారా వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని సూచించారు.
రాబోయే రోజుల్లో ఒక సినిమా ప్రపంచానికి ఇప్పటికే మూడు సినిమాలు బుక్ అయ్యాయి అనే మూడు సినిమాలు కాస్ట్ ఇచ్చారు. తప్పకుండా మీరందరూ కూడా మీ ఊర్లో షూటింగ్ వచ్చినప్పుడు తప్పకుండా అఖిల మీ బిడ్డ అనుకొని ఆశ్రయించాలని కోరుకుంటాను.
సో అందరికీ ముందుగా నమస్కారం అండి. సో మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ లో నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I feel truly honoured to stand before you as Miss Andhra Pradesh. So నాకు ఇంత చక్కని స్టేజ్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అందరికీ thank you so much for having me here for this beautiful opportunity. Thank you.
దానికి మా అధ్యక్షులు, ట్రెజరరు, సెక్రటరీ అందరు రావడం జరిగింది. పదమూడు జిల్లాల నుంచి అనేక మంది హోటల్ సోదరులు అందరూ వచ్చారు. సుమారు ఐదు వేల మంది తీసేశారు. చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ వచ్చేసింది. కాబట్టి హోటల్ సంస్థలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చాలా దూరం చెప్పారు, మనకి టూరిజం కింద డెవలప్ చేయాలని. వారి ఆశయాలతో మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా మా హోటల్ అసోసియేషన్ ఆదుకోవాలని చేస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్ చెప్పారు, ఇండస్ట్రీ ప్లేసెస్ నైట్ పన్నెండు గంటకి, అలాగే ఫుడ్ ఫుడ్ హెల్త్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హోటల్కి రైడ్ చేయటం రైడ్ చేయడం తప్పులేదు. కానీ హోటల్లో ఉన్న ఐటమ్స్ రోడ్డు మీద పడేసి మీరు పాచిపోయని చెప్పేసి చెప్పడం వల్ల ఒక హోటల్ దొరకకపోతే యాభై కుటుంబాలు రోడ్డు పడి అతను అప్పులు పాలవుతాడు. మీరు తప్పకుండా వచ్చి చూడండి.
రంగు ఐస్ క్రీమ్లో వాడితేమో అది మంచిది, మేము వాడితే పాయిజన్. ఇలాంటి బతుకున్న వల్ల హోటల్ పరిస్థితి దెబ్బతింది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసిందంటే తప్పకుండా హోటల్ పరిస్థితి ఆదుకొని ఈ రాత్రి పన్నెండు గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా, వచ్చినా కూడా మీడియా తీసుకురాకుండా చేసి మా హోటల్ సంస్థ వరకు అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమంది ఉపాధి కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము చేసే దాంతో ఎన్నో దానాలు చేస్తున్నాం. మేము అమ్ముకోవడం కాదు, అమ్ముకోవడం అనేది కాదు, కానీ తప్పదు, ఈ ట్యాక్స్ వల్ల అమ్ముకోవాలి. కానీ అమ్ముకున్నా కూడా పది మంది మేము సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే హోటల్ సంస్థని ఆదుకోవాలని మీ ద్వారా తెలియజేస్తాను. అలాగే పదమూడు జిల్లా అందరూ వచ్చిన హోటల్ సోదరులకి మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అధ్యక్షులు, కార్యదర్శులు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, మా కోశాధికారి గారు, పదమూడు జిల్లా కార్యనిర్వాహక సభ్యులతో ఈ ఇస్తా ఉన్నటువంటి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అట్లా కాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి అన్ని హోటల్స్ కూడా అది ఇవ్వగలిగితే, ఆ స్టేటస్ ఇవ్వగలిగితే మాకు ఎన్నో పన్నుల రూపంలో మేము చాలా సేవ్ అవుతాము. అది మున్సిపల్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ అయితేనేమనండి, జిఎస్టీ రూపంలో అయితేనేమండి, ఎలక్ట్రికల్ రూపంలో ఎన్నో ప్రయోజనాలు పొందుతాం. కనుక ప్రభుత్వంకి మీ ద్వారా మేము విన్నవిస్తుంది ఏంటంటే ప్రతి హోటల్కి కూడా ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే రాత్రి పన్నెండు గంటల వరకు అన్ని సిటీస్లో కాదు, కొన్ని సిటీస్లో ఇప్పుడు ఏంటంటే ట్రైన్స్, ఫ్లైట్స్, టూరిజం అన్నీ పెరిగినందున ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పబ్లిక్ సిటీస్లో ఏదో పనుల నిమిత్తం, ఆఫీసుల కార్యాలయ నిమిత్తం తిరుగుతూనే ఉన్నారు. వారికి చాలా ఇబ్బంది.
లేదన్నారు. మీకు వాట్సాప్ లో మూడు సార్లు చేస్తున్నారు. ఇప్పుడు దాకా జరిగింది లేదన్నారు.